Hi, hello, welcome to my channel Thoughtsonfood. So ఈ వీడియోలో ఏంటంటే అందరూ కూడా నన్ను ఈ cartoon face ఎలా ఎలా చేస్తున్నారు అని అడిగారు. సో 2 సిస్టర్స్ అయితే అడిగారు, వాళ్ళకైతే నేను రిప్లై ఇస్తున్నాను. సో ఇది చూడండి సిస్టర్, మీకు అర్థమవుతుంది కొంచెం. ఇదేమో మనం 16:9 రేషియోలో చేసాము. ఇప్పుడు చేసిందేమో ఇది 9:16 అనమాట. అంటే ఇది షార్ట్ వీడియోకి మనం చేస్తాము, ముందుదేమో లాంగ్ వీడియోకి. సో ఈ డిఫరెన్స్ అయితే మనం గుర్తుపెట్టుకోవాలి. త్రూ అవుట్ మనం ఎడిట్ చేసినప్పుడల్లా మనం షార్ట్ వీడియోకి చేసుకుంటున్నామా లేకపోతే లాంగ్ వీడియోకి చేస్తున్నామా అని చెప్పి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి ఎలా చేసుకుందామో చూద్దాము. అంతకన్నా ముందు మన వీడియోనైతే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం మన ఫోన్లో snapchat యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నా ఫోన్లో ఉంది కదా, సో నేను డైరెక్ట్గా snapchat యాప్ని అయితే ఆన్ చేసుకున్నాను. అప్పుడు ఇలా వస్తుంది. సో ఇది రావాలి అంటే ఫస్ట్ మనం ఏం చేయాలి, సో మన దాంట్లో snapchat డౌన్లోడ్ చేసుకోవాలి. అందుకనే నేనైతే ఫస్ట్ ప్లే స్టోర్కి వెళ్ళి అక్కడ సర్చ్ బటన్లో snapchat అని ఇస్తున్నాను. సో నాకు ఆల్రెడీ డౌన్లోడ్ అయింది కాబట్టి నాకు అప్డేట్ అని చూపిస్తుంది. అప్డేట్ ప్లేస్లో ఇన్స్టాల్ అని ఉంటుంది. సో ఇన్స్టాల్ మీద క్లిక్ చేస్తే మనకు snapchat డౌన్లోడ్ అయిపోతుంది. సో అప్పుడు డౌన్లోడ్ అయిపోయినాక మళ్ళీ మన ఫోన్లో snapchat యాప్ అయితే డౌన్లోడ్ అయి ఉంటుంది. సో దాని మీద క్లిక్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అవ్వగానే ఇక్కడ మనకి పక్కన emoji కనిపిస్తుంది కదా, 3D cartoon style అనమాట అది. సో అది నేను యూస్ చేస్తున్నాను కాబట్టి నాకు ఫస్ట్లోనే కనిపించింది. సో దాన్ని అలా ప్రెస్ చేస్తే ఎల్లో కలర్గా వచ్చి రికార్డ్ అవుతూ ఉందన్నమాట. సో మన వీడియో అనేది రికార్డ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఒక సర్కిల్ అంతా అవ్వేసరికి 10 సెకండ్స్ పడుతుంది. సో ఇలా మనకి ఎన్ని కావాలో అన్నీ చేసుకోవాలి. బట్ హ్యాండ్ అనేది వదలకుండా పట్టుకునే ఉండాలి, అప్పుడే మన రికార్డ్ అవుతుంది. సో ఎవరైనా సపోర్ట్ ఉంటే బెటర్, లేదంటే మనమే చేసుకోవాలి. సో ఇప్పుడైతే సేవ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు 3D cartoon స్టైల్ని మనము ఎలా సెర్చ్ చేయాలో చూపిస్తాను. సో నాకైతే ఫస్ట్లోనే కనిపిస్తుంది. మనం సెర్చ్ చేయాలి, అక్కడ సెర్చ్ బటన్ ఉంటుంది. సెర్చ్ క్లిక్ చేయని వెంటనే cartoon అని ఇవ్వండి. సో cartoon మీద ఉన్నటువన్నీ మనకి స్టైల్స్ చూపిస్తూ ఉంటుంది, ఫిల్టర్స్ అన్నీ ఉంటాయన్నమాట. సో దీంట్లో మీకు ఏది బాగుంటుందో అది సూటబుల్ అది తీసుకోవచ్చు. నాకు cartoon 3D style అయితే బాగుంది అనిపించింది. సో దాన్ని తీసుకొని నేనైతే చేస్తున్నాను videos. ఇప్పుడైతే మనము సేవ్ చేసుకుంటున్నాము. సో ఇక్కడ నెక్స్ట్ అనేది ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే మనకి సేవ్ అవ్వదు. అక్కడ కింద నెక్స్ట్కి ఇంకా ముందర మనకి సేవ్ అని ఉంటుంది. సేవ్ క్లిక్ చేస్తే షేర్ అని వస్తుంది. షేర్ అని క్లిక్ చేస్తే డౌన్లోడ్ ఆప్షన్ అయితే కనిపిస్తుంది. డౌన్లోడ్ చేస్తే మన వీడియో అనేది గ్యాలరీలో సేవ్ అయిపోతుంది. సో అది డీటెయిల్గా చూపిస్తున్నాను. ఇప్పుడైతే మనం ప్రెస్ చేసి వీడియో అయితే రికార్డ్ చేసుకుందాము. తర్వాత చూడండి, ఇక్కడ నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. సో నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే మన snapchatలో ఎక్కడైనా వాళ్ళకి షేర్ చేయాలన్నా snapchatలో చేసుకోవాలంటే అది నెక్స్ట్కి. మనకు కావాల్సింది మన వీడియో డౌన్లోడ్ అవ్వాలి, అందుకని ఇక్కడ సేవ్ అని ఉంది కదా, సో చూపిస్తున్నాను చూడండి. సేవ్ని క్లిక్ చేయండి. అప్పుడు షేర్ అని వస్తుంది. ఆ షేర్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఎఫ్ అని ఉంది కదా ఫేస్బుక్ పక్కన, సో డౌన్లోడ్ అని వస్తుంది. సో అక్కడ క్లిక్ చేస్తే మన స్నాప్ ఎక్స్పోర్టింగ్ స్నాప్ అని వస్తుంది. తర్వాత your snap was exported అంటే మన వీడియో అనేది డౌన్లోడ్ అయిపోయింది, అది మన గ్యాలరీలో అయితే సేవ్ అయిపోతుంది. I hope ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మళ్ళీ ఇంకొక వీడియోలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. మీకు వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మంచి మంచి videos, healthy recipes, healthy food, ఇంకా డైలీ వ్లాగ్స్ కూడా మన ఛానల్లో ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ.